ఇప్పుడు 100 రూపాయలు తీసుకోపోయింది మా కోడలు అన్నమే పెట్టదు. ఈ చేసినాడు వేరే పని చేయలేదు. కిరాయిలు కట్టలేకపోతున్నాం నాన్న, నిజంగా చెప్తున్నా. ఇచ్చిన అమ్మ తోడుగో నేను నిజంగా చెప్తున్నా, ఇది 100 రూపాయలే ఇస్తున్నాడు.
పేరు?
నా పేరు నరసమ్మ.
అవునా? ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు?
మేము నేను అయితే 25 సంవత్సరాలు అవుతుంది.
25 సంవత్సరాల నుంచి.
నా వాళ్ళ అందరూ 50 ఏళ్ళ దాకా చేస్తున్నారు కానీ ఏం సంపాదించలే. దీనికే కథం ఇక.
మరి అన్ని సంవత్సరాల నుంచి సంపాదించుకుంటా
ఏమున్నా సారు ఈడ ఏం లేదు, ఖాళీ.
మరి ఏరే వ్యాపారం ఏమన్నా పెట్టుకోవచ్చు కదా, ఇదే
ఇక ఈ చేసినవాడు వేరే పని చేయలేడు.
అంతేనా? ఓకే. మరి ఇప్పుడు సూపర్ మార్కెట్లు, డిమార్ట్లు అవి వచ్చి ఇన్స్టెంట్ గా వచ్చేస్తున్నాయి కదా, 10 నిమిషాలు ఆర్డర్ పెడితే దానివల్ల మీకు ఎంత ఎఫెక్ట్ అవుతుంది?
ఏం అప్పటిలాగా గిరాకులు లేవు. అప్పుడు ఒకప్పుడు 10 రూపాయలు దొరుకుతుండే, ఇప్పుడైతే ఏం లేదు. తిండి కాడికి కిరాయిలు కట్టలేము, ఇంట్లో కిరాయిలు కట్టలేకపోతున్నాం నాన్న, నిజంగా చెప్తున్నా నేను. కానీ ఇంట్లో కిరాయిలు కట్టనీకి అయితే లేదు. పిల్లలు నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళ స్కూల్ ఫీజులు, ఇండ్ల కిరాయిలు చాలా చాలా కష్టం అవుతుంది.
బాబా
ఒక్కొక్కరు కొట్టుకుంటున్నారు ఇళ్ళల్లో.
దానికి తోడు మళ్ళీ మీ దగ్గర బేరాలు ఎక్కువ ఆడతారు, అక్కడైతే బేరాలు కూడా ఏం ఆడరు.
ఏం ఆడరు. ఈడ మేము ఆడ 100 రూపాయలు తెచ్చిచ్చిన అమ్మ తోడుగో నేను నిజంగా చెప్తున్నా, ఇది 100 రూపాయలే ఇస్తున్నాడు. మరి దీంట్లో మాకు ఏం దొరుకుతుంది నాన్న చెప్పు. ఇక అది అయితేనంటే ఆడ 50 రూపాయలు పడుతుంది. ఇక కిరాయితోనే దాంట్లో దీంట్లోకి వస్తుంది అని తెచ్చుకుంటున్నాం,
అయినా సరే ఇంకా ఫస్ట్ నుంచి ఉన్న వృత్తి కాబట్టి తప్పదని చేసుకోవడమే, లాభాలు అయితే ఏమి ఉండవు, కష్టపడినా కానీ వదలలేదు.
తప్పదు. ఈడ ఎవ్వరు సంపాదించిన వాళ్ళు ఎవ్వరు లేరు నాన్న. ఒక్క పూటకు అన్నం దొరికితే చాలు అన్నట్లా కూర్చుంటున్నారు.
బా మరి వేరే ఏదైనా చూసుకోవచ్చు కదా, ఏదైనా.
ఏం చేయలేరు. ఈ బేరం చేసినోడు ఇంకో ఇతర పని ఏం చేయలేడు. చిల్లరి బేట, దీనికి చేసినోడు దానికి ఏం చేయలేడు బేట.
ఓకే,
కారం దంచినోడు కారమే దంచుతాడు కానీ మళ్ళీ ఏరి దంచనీకి వాడు వాడు.
<laughs> సరే సరే, thank you.
అట్లా చాలా చాలా షాక్. ఇప్పుడు 100 రూపాయలు తీసుకోపోయింది మా కోడలు అన్నమే పెట్టదు. అది అన్న కూర్చొని ఇంట్లోకి రావాలి, ఇల్లు ఉడవాలి, ముగ్గు చేయాలి.
బయట పనికి వెళ్తే
బయట పనికి వెళ్తే కాలు జారింది అనుకో మాది కాదు, నువ్వేమైనా చేసుకోవాలి. కాలు ఇరిగి, నడుములు ఇరిగే, చేతులు ఇరిగే, అప్పుడు మమ్మల్ని అడగొద్దు ఇట్లా కూడా అడిగిర్రు. ఒక్క నెల రోజులు కూడా తిరిగిన. అగో బండి కూడా ఇరగొట్టిండ్రు బతకకుండా, మర్చిపోయింది.
చూపియండి.
అగో నానా ఇట్లా బండి కూడా ఇరగొట్టిండ్రు బతకకుండా.
ఇది ఎవరు చేశారు ఇట్లాగా? మరి మీరు దొంగల
అయ్యో దొంగలు, ఇవన్నీ దింపేసుడు, ఇవన్నీ బట్టలు కోసుడు, అది ఏమంటారు తాళ్ళు కడితే ఇట్లా మాలుంటే తాళ్ళు కడితే తాళ్ళు కోసేసి చాలా చాలా ఘోరంగా చేసిండ్రు నా బతుకు సంవత్సరంలో.
మాలు తీసుకెళ్ళిపోతారా
కానీ నా ఉసురు నా రాయి వాళ్ళకి తగులుతుంది కొన్ని రోజులకు లేకపోయినా.
మరి?
అవునా నా అంత ఇదైతుంది. ఇప్పుడు ఇది ఏరే వాళ్ళ బండి ఇప్పుడు చేపిచ్చేయాలి.
బాబా
చెప్పకపోతే వాళ్ళు
మరి ఇక్కడ ఉండేదంతా మీకు తెలిసిన వాళ్ళు, మీ చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని సంవత్సరాలు వస్తున్నారు?
ఆ రాత్రి ఎవరు ఉంటారు, అందరు వెళ్ళిపోతారు.
మరి కంప్లైంట్లు అలాంటివి ఏమన్నా?
ఏం కంప్లైంట్ ఇచ్చినా లాభం లేదు.
ఏమి ఇచ్చినా లాభం లేదంట.
ఆహా. ఇట్లా మీరే ఏమన్నా దయచేసి మాకేమన్నా ఇంత సాయం చేస్తే మీ కడుపులో మళ్ళా చచ్చిపోయి మీ కడుపులో పుడతా.
ఇంకేమన్నా ఉన్నాయా?
మీ కడుపులో పుట్టినా కూడా వేస్ట్. నేను ఏదో అడవిలో ఒక చెట్టునో గుట్టను వేస్తే మంచిగా ఉంటుంది.
అయ్యో అయ్యో. అది ఏం లేదమ్మా, ఖచ్చితంగా మీరు ఈ వీడియో మా కోసం కేటాయించి చెప్పారు కాబట్టి మీ బాధలు ఖచ్చితంగా ఈ వీడియోని
చాలా చాలా నాకు ఘోరంగా అయితే ఈ వయసుని ఇక్కడ చేసుకొని బతకాలంటే ఆ దేవుందే నాకు.
ఖచ్చితంగా ఇదైతే మేము ఖచ్చితంగా ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను, చేపిస్తాము. దీని గురించి ఆలోచింపజేస్తాము.
అట్లా నా బతికైతే చాలా ఘోరంగా.
వేరే కొంచెం పై స్థాయిలోకి వెళ్ళి ఇంకా కొన్ని దీనికి ఎలాగైతే సహకరించాలో అలా చేస్తాము ఖచ్చితంగా.
అట్లా సరే నాన్న, సరే నాన్న.
ఈ వీడియో ద్వారా మీకు ఖచ్చితంగా సహాయం అయితే